కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురుగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పాల్గొన్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మరి మనం నిన్న జ్ఞానం గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. మరి జ్ఞానం అనేది ప్రాపంచికము, ఆధ్యాత్మికము రెండు విధాలుగా ఉన్న ప్రాపంచిక జ్ఞానంలో మరి రెండు రకాలుగా ఉంటుంది. ఆ రెండు రకాలు ఏమిటి అంటే సామాన్య జ్ఞానం, విశేష జ్ఞానము అని మరి మనం తెలుసుకున్నాం. సామాన్య జ్ఞానంలో మరి సృష్టిలో ఉన్నవి అవి ఎలా ఉపయోగించాలి, దేనికి ఉపయోగించాలి అనే విషయాలు, మరి విశేష జ్ఞానంలో న్యాయము ధర్మము గురించి తెలియబడింది అని మనం తెలుసుకున్నాం. మరి ఈ రోజున మనం మరికొన్ని తెలుసుకుందాం. అంటే ఆధ్యాత్మిక జ్ఞానం గురించి తెలుసుకుందాం. మరి ఈ ఆధ్యాత్మిక జ్ఞానంలో రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పరాజ్ఞానము, రెండు పరమేశ్వర జ్ఞానము. ఈ రెండు కూడా మానవుడు జీవించి ఉండగానే తెలుసుకోవాలి. అంటే ఈ పరాజ్ఞానము అనేది పరలోక జ్ఞానము అని కూడా మనం చెప్పుకుంటాం. ఎన్నో క్లాసుల్లో ఆ పరలోక జ్ఞానం, మృత్యు తర్వాత జీవితం గురించి తెలుసుకున్నాం. మరి సాధారణ మానవుడికి ఎప్పుడో చచ్చాక ఏమవుతుందో మనకేం తెలుస్తుంది, వాటి గురించి ఎందుకు, మనకి ఇప్పుడు వర్తమానంలో భూమి మీద ఉన్నాయి తెలుసుకుంటే చాలు అని మరి ఈ జీవితం గురించి ఎక్కువగా ఎవరు ఆలోచించరు. కానీ ఊర్ధ్వలోకాలకు కానీ అధోలోకాలకు కానీ ఈ మరణానంతరం ఎక్కడికి వెళ్ళాలన్నది ఈ భూమి మీదే మనం నేర్చుకోవాల్సిన విషయం. మానవ జన్మ దేనికి అంటే ఈ భూమి మీద ఉండగానే మరి తానెవరో తెలుసుకోవాలి, తను ఎక్కడి నుంచి వచ్చాడో ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలుసుకోవాలి. మరి ఇది తెలుసుకోకపోతే తెలుసుకోవడానికి మళ్ళా మళ్ళా జన్మ తీసుకోవాల్సి వస్తుంది. అందుకే మరి అన్నీ కూడా మన వేదాల్లో ఇవ్వబడింది. ఈ జ్ఞానం గురించి ఇంత వివరంగా ఎందుకు ఇవ్వబడింది అంటే మనం నేర్చుకోవడానికే, మనం తెలుసుకోవడానికే. మరి అది తెలుసుకోకుండా మనం వెళ్ళిపోతే, దేహం వదిలితే తెలుసుకోవడానికి మళ్ళా మనం భూమి మీదకి రావాల్సి వస్తూ ఉంటుంది. అందుకే రెండు ప్రపంచకంలో జ్ఞానాల్లో రెండు రకాలుగా ఎలా ఉందో తెలుసుకున్నాం. మరి ఈరోజు ఈ ఆధ్యాత్మికంగా మరి రెండు విధాలుగా ఎలా నేర్చుకుంటామో తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనం ఈ పరాజ్ఞానంలో నాలుగు విషయాలు ముఖ్యంగా ఉంటాయి.
ఏంటంటే, మానవుడు జన్మించకముందు అంటే జీవితం తీసుకోకముందు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇక మరణానంతరం ఎక్కడికి వెళ్తాడు? మరి మొట్టమొదటిది మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఈ లోకంలోకి రాకముందు ఎక్కడ ఉన్నాడు, మరి మరణించాక ఎక్కడికి వెళ్తాడు? అలాగే ఈ చరాచర జగత్తంతా ఎలా సృష్టించబడింది, ఈ చరాచర జగత్తంతా ఎలా సృష్టించబడింది, ఈ సృష్టి స్థితి లయకారకులు ఎవరు, ఈ సృష్టి స్థితి లయకారకులు ఎవరు, ఈ సృష్టి స్థితి లయ జరగడానికి ఎవరు కారణం? ఇలా రకరకాల క్వశ్చన్స్ ఉంటాయి. వాటికి ఆన్సర్స్ కూడా ధ్యానులే తెలుసుకోగలరు. మామూలుగా సినిమాల్లో చూపించడం కానీ పురాణాల్లో చెప్పినవి కానీ దాటి వెళ్ళి తెలుసుకోగలిగే స్థితి ఒక జ్ఞానికే ఉంటుంది. అందుకే ఈ జ్ఞానాలన్నీ ధ్యానం చేసేవాడికే, జ్ఞానం పొందేవాడికే, యోగిగా మారేవాడికే. కానీ మామూలు వాళ్ళకి ఈ విషయాలు అవసరమే లేదు. పుట్టామా, పెరిగామా, అనుభవించామా, వెళ్ళిపోయామా, ఇంతవరకే ఆలోచిస్తారు. ఎందుకు ఇవన్నీ తెలుసుకోవాలంటే, ఇవి తెలుసుకుంటే మనం జీవన విధానమే మారిపోతుంది. ఇప్పుడు మొట్టమొదట ఈ ఆలోచన ఎప్పుడు వస్తుంది అంటే, ప్రాపంచిక జీవితంలో పాపము పుణ్యమే రెండూ తెలుసు, కానీ ఇక్కడ మరి 7 లోకాలు ఉన్నాయనే విషయం కూడా చాలామందికి తెలియదు. కానీ ధ్యానంలోకి వచ్చాక 7 లోకాలు ఉన్నాయి, ఊర్ధ్వలోకాలు, 7 అధోలోకాలు ఉన్నాయి అనే విషయం మనకు తెలుసు. అయితే మనకు మొట్టమొదటి ఏంటి అంటే, మనం ఎక్కడి నుంచి వచ్చాం, రాకముందు ఎక్కడున్నాం అంటే మనందరికీ చాలామందికి తెలుసు. మనం సృష్టిలో 84 లక్షల జీవరాశులుగా జన్మలు తీసుకున్నాము. మరి ఈ జన్మ తీసుకోకముందు, భూమి మీద రాకముందు ఎక్కడున్నాం అంటే పరమాత్మలోనే ఉన్నాం. అక్కడి నుంచి ఒక బిందువుగా భూమి మీదకి వచ్చి రకరకాల జన్మలు తీసుకున్నాం. అలా ఒక్క మానవ జన్మే కాదు, 84 లక్షల జీవరాశులుగా జన్మలు తీసుకున్నాం. మరి చాలామందికి అనుమానం వస్తుంది, ఇన్ని రకాల జన్మలు ఎందుకు అని.
ఇన్ని రకాల జన్మలు ఎందుకంటే ఒక్కొక్క జన్మలోని ఆత్మ ఒక్కొక్క అనుభవం పొందుతుంది. ఎప్పుడైతే భూమి మీదకి వచ్చిందో, శరీరం పొందిందో, తాను దైవం అనే విషయం మర్చిపోతుంది. మర్చిపోయి ఒక్కొక్క శరీరంతో ఒక్కొక్క పాఠం నేర్చుకుంటుంది. నేర్చుకుని నేర్చుకుని మానవ జన్మ వచ్చేకే తానెవరో తెలుసుకునే అవకాశం మానవ జన్మకు వచ్చింది. మరి ఇప్పుడు మనందరికీ కూడా ఇక్కడ ఈ ముందు జన్మల్లో ఈ నాలెడ్జ్ లేకపోయినా, మానవ జన్మ తీసుకుని ప్రాపంచికంలో ఉన్నప్పుడు ఈ నాలెడ్జ్ లేకపోయినా, ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఈ నాలెడ్జ్ అంతా ఇక్కడే మనం తీసుకుంటాం. అందుకే ఇక్కడ పాపము పుణ్యము ముందు రెండు పదాలు వింటాం. ఈ పాపం అయితే నరకం, పుణ్యం అయితే స్వర్గం అనుకుంటాం. ఆ తర్వాత ధ్యానము, జ్ఞానము, ఈ రెండు పదాలు కూడా ఆధ్యాత్మిక జీవితంలోనే మనం వింటాం, దాని వివరణ తెలుసుకుంటాం. అది మన జీవితంలో ఆచరిస్తే ఏ ఏ లోకాలకు వెళ్తామో ఇవన్నీ ఇక్కడ తెలుసుకుంటాం. మీరు ఎన్నోసార్లు రాఘవరావు గారు మరణానంద జీవితం చెప్పినప్పుడు వీటి గురించి చాలా వివరంగా మీకు ఇచ్చారు. మనం మళ్ళా మళ్ళా దాన్ని రిపీట్ చేసుకోక్కర్లేదు. ఒకటే నేర్చుకోవాలి, మంచి చేస్తే, పుణ్యం చేస్తే స్వర్గానికి, పాపం చేస్తే నరకానికి. మరి సాధన చేసి జ్ఞానం పొందితే ఇంకా ఇంకా పైలోకాలకి. ధ్యానం చేసి సాధన పొందడమే కాదు, భూమి మీద గొప్ప గొప్ప కార్యాలు చేస్తే ఇంకా పైలోకాలకి. ఆఖరికి ఎంతవరకు వెళ్ళగలగాలి మనం? మనం ఎవరము అంటే నేను శరీరం కాదు ఆత్మని, నేనే కాదు సృష్టిలో ప్రతి జీవి ఆత్మమయమే, ఈ సృష్టి అంతా పరమాత్మ అనుకుంటూ తెలుసుకోగలిగినప్పుడు సత్యలోకానికి వెళ్తాం. మరి మనం మరణించాక ఎక్కడికి వెళ్తాము అంటే మనం భూమి మీద చేసిన కర్మలను బట్టి ఆ ఊర్ధ్వలోకాలకి ఒక్కొక్కసారి ఆ ఊర్ధ్వలోకాల్లో ఉండి మళ్ళా భూమి మీదకి వస్తూ ఉంటాం. అంటే ఏంటి, మనం చేసిన పుణ్యం అనుభవించి మళ్ళా వస్తూ ఉంటాం. అందుకే మరణించేకి ఎక్కడికి వెళ్తాడు అని అడిగినప్పుడు మనం భూమి మీద చేసిన పుణ్యాన్ని బట్టే. అందుకే భగవద్గీతలో కూడా చెప్పాడు, ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తనోచన మాముపేచ్చు కౌంతేయ పునర్జన్మన విచ్యతే. అంటే ఆ బ్రహ్మలోకం వరకు కూడా ఇక్కడ చేసే గొప్ప గొప్ప పుణ్యకర్మలే, సత్కర్మలే. ఈ కర్మలన్నీ ఆ లోకాల వరకే, కానీ సత్యలోకంలో ఇక్కడ మహానుభావులుగా పనిచేసిన వాళ్ళకు సత్యలోకం.
మరి అలాంటి లోకాలకి మనం వెళ్ళాలి. అంటే ఏ లోకానికి వెళ్తామంటే ఒక్క లోకం కాదు, ఇక్కడ చేసే కర్మలను బట్టి పాపమా పుణ్యమా సత్కర్మలా యోగమా ఇవన్నీ చెయ్యడాన్ని బట్టి ఉంటుంది. కానీ తిరిగి రాని లోకం ఏంటి అంటే సత్యలోకం. చిట్ట చివరికి చేరుకోవాల్సింది సత్యలోకం. అందుకే ధ్యానం పెంచుకోండి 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 అని ఎందుకు చెప్తారు అంటే, ఇది పెరిగినప్పుడు అక్కడ ఊర్ధ్వలోకాలకే కానీ అధోలోకాలకి వచ్చే అవకాశం ఉండదు. ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి, గొప్ప గొప్ప లోకాలు అవి. చిట్ట చివరి గొప్ప లోకం సత్యలోకం, తిరిగి రాని లోకం. అంటే ఇప్పుడు మనకేం అర్థమైంది, ఎక్కడి నుంచి వచ్చేమో తెలిసింది, అక్కడున్న ఏ లోకానికి వెళ్తే తిరిగి రాని లోకానికి వెళ్తామో తెలిసింది. మరి ఈ చరాచర జగత్తంతా ఎలా సృష్టించబడింది అంటే ఈ చరాచర సృష్టి అంతా కూడా పరమాత్మే సృష్టించాడు. అంటే ఫస్ట్ పంచభూతాలు సృష్టించబడ్డాయి. పంచభూతాల ద్వారానే ఈ ప్రకృతి అంతా సృష్టించబడింది అని. మరి ఈ సృష్టికి కూడా కారణం పరమాత్మే అని మనం తెలుసుకోవడమే. ఇప్పుడు చూడండి, ఒక ఇల్లు కడితే ఏమనుకుంటామంటే నేను ఇల్లు కట్టాను అనుకుంటాం. అంటే నేనే కట్టాను అంటే అక్కడ ఆత్మగా కట్టామని తెలియనప్పుడు ఫలానా రాజ్యలక్ష్మి, ఫలానా వాళ్ళు, ఫలానా వాళ్ళు అంటాం. కానీ ఇక్కడ ధ్యానంలోకి రాకముందు నేనంటాము, ధ్యానంలోకి వచ్చాక నా చేతి ఇల్లు కట్టించబడింది అంటాం. అంటే ఏంటి, ఈ శరీరం కట్టింది అనుకుంటున్నాం కానీ లోన ఆత్మ ఉండడం వల్ల కట్టింది అనే జ్ఞానం ఇక్కడికి వచ్చాక అర్థమవుతుంది. లేకపోతే ఎంతసేపు ఈ శరీరానికి ప్రిఫరెన్స్ ఇచ్చి ఇదే ఇదే అనుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చాక మనం అస్తమాటు ఆ పదం ఉపయోగించకపోయినా ఇది అవగాహన మనకు ఉంటుంది. అందుకే ఆధ్యాత్మిక జీవితంలో మానం అవమానం రెండు సమస్థితులు స్వీకరిస్తారని చాలామంది చెప్తారు. చాలామంది యోగులు అదే మాట చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనం చిన్న ఉదాహరణ తీసుకుందాం. ప్రాపంచిక జీవితంలో పనిచేస్తే నేను చేశాను అంటాం. కానీ ఆధ్యాత్మిక జీవితంలో మనకు తెలుసు ఈ శరీరం చేసినా లోన ఆత్మ వల్ల చేయగలుగుతుందని. అందుకని మనం ఎవరిని పొగడకపోయినా వీడు కట్టాడు ఏంటి అంటే నవ్వుకుంటాం. అవును నిజమే కదా, ఈ శరీరం కట్టలేదు, ఆత్మ కట్టింది, వాడు ఏమన్నా పట్టించుకో, శరీరాన్ని అంటున్నాడు కదా అని అవమానాన్ని కూడా స్వీకరించడానికి ప్రయత్నిస్తాం కానీ వాడితో వాదించం. ఎందుకు అంటే ఆత్మ ఈ శరీరాన్ని తీసుకుని ఈ పనులు చేస్తోంది. ఏ పనికి ఏ రకం శరీరం కావాలో అన్నది అది చేస్తుంది. అంటే ఇక్కడ చూడండి, కొన్ని పనులు మగ శరీరంగా చేయగలదు, కొన్ని పనులు ఆడ శరీరంతో చేయగలదు. అందుకే ఆత్మ కొన్ని పనులకు ఆ శరీరం ఎన్నుకుంటుంది, కొన్ని పనులకి ఈ శరీరం ఎంచుకుంటుంది. అందుకే ఎవరు తక్కువ వాళ్ళు కాదు, ఎవరు గొప్పవాళ్ళు కాదని సార్ మనకి పదే పదే చెప్తూ ఉండేవారు. అంటే ఏంటి, ఇవన్నీ మనకు తెలుసున్నప్పుడు అన్నింటినీ సమస్థితిలో స్వీకరించే గుణం మనకు వస్తుంది. అంటే ఈ సకల చరాచర సృష్టికి కారణం పరమాత్మే. కనబడుతున్న ఇన్ని వేరు వేరు కానీ దీనికి మూలం ఎక్కడ ఉంది అంటే, ఇప్పుడు ఎన్నో ఆకులున్నా ఉన్నది ఒకటే చెట్టు. అలాగే సృష్టిలో ఎన్నో రూపాలున్నా ఆ మూల చైతన్యం ఒక్కటే, అదే పరమాత్మ, అదే పరబ్రహ్మం. ఎవరి వల్ల జరుగుతోంది అంటే, ఎవరు సృష్టిస్తున్నారంటే ఒక్క మాటలో పరమాత్మ వల్లే జరిగిపోతోంది. అది పంచభూతాల్ని సృష్టించి ప్రకృతిని సృష్టింపజేశాడు. మరి ఇప్పుడు ఇది ఎలా జరుగుతోందంటే ఒక మాటలో చెప్పాలంటే ఇదంతా పరమాత్మ సృష్టే, ఆయన చేతే సృష్టించబడింది అని, నేను కాదు అక్కడ అన్నదే అర్థమవుతుంది. అర్థమైతే చాలండి, ప్రపంచకానికి అర్థం అవ్వకల్లా ఈ పరాజ్ఞానము పరమాత్మ జ్ఞానము ఎవరికి వాళ్ళకి అర్థం అవ్వాలి. అందరి అర్థం చేసుకోవాలి. అందరితో ఆత్మ అంటే మనం వేరుగా కనబడతాం, మనకు అర్థమైతే చాలు. లేకపోతే నేను చేశాను నేను చేశానని ఇంకా అహంకారం వదులుకో. అందుకే ఆ ప్రాపంచిక జ్ఞానాలతో పాటు ఈ ఆధ్యాత్మిక జ్ఞానం కూడా ఎందుకు నేర్చుకోవాలి అంటే మనకు అహంకారం తగ్గడానికి. నేను చేశాను కాదు, ఈ సృష్టిలో ఇది సృష్టించబడింది అంటే నా చేత చేయించబడింది అంటే పరమాత్మ ఈ దేహాన్ని ధరించి ఈ పని చేయించాడు అని మనకి అర్థం అవుతుంది. కానీ మనం ఏం తెలుసుకోవాలి, ఈ సృష్టి అంతా పరమాత్మే సృష్టించాడు. మనకు తెలుసు పంచభూతాల ద్వారానే ప్రకృతి అంతా వచ్చింది అని. ఈ సృష్టిలో జీవుల శరీరాలు కూడా పంచభూతాలతోటే ఉన్నాయి. ఇవన్నీ మనం తెలుసుకున్నాం, కానీ మళ్ళా ఒక్కసారి రిపీట్ చేసుకుంటున్నాం. మరి ఈ సృష్టి స్థితి లయాలకి కారణం ఎవరు?
మనకు కనిపిస్తుంది. ప్రపంచక జీవితంలో సృష్టించేది బ్రహ్మ, స్థితి అంటే దాన్ని పోషించేవాడు విష్ణువు, మరి లయకారుడు శివుడు, ఈశ్వరుడు అంటున్నాం. ఇది ప్రాపంచిక జీవితంలో నేర్చుకున్నది. కానీ ఈ సృష్టి స్థితి లయం జరగడానికి కారణం పరమాత్మే. మనం చదువుకున్నాం, పిపీలాది బ్రహ్మ పర్యంతము పరమాత్మ సృష్టే. అంటే ఇక్కడ మనం విన్నవి కూడా సమయానుకూలంగా సందర్భంగా మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. పరబ్రహ్మం ఎలా అవుతాడు? బ్రహ్మ కనబడుతున్నాడు కదా అంటే బ్రహ్మ వేరు, పరమాత్మ వేరు. అందుకే ఉత్తర గీతలో దీన్ని వివరంగా ఇవ్వడం జరిగింది. ఏమిటంటే నేనే అక్కడ ఉత్తర గీతలో పరమాత్మే చెప్తున్నట్టు ఇచ్చాడనమాట. నేనే భూమితత్వంలో ఉన్నప్పుడు బ్రహ్మగా ఉంటాను, జలతత్వంలో ఉన్నప్పుడు విష్ణువుగా ఉంటాను, అగ్నితత్వంలో ఉన్నప్పుడు ఈశ్వరుడుగా ఉంటాను. ఈ మూడు చేస్తున్నది నేనే అయినా వివిధ వివిధ నామాలతోటి రూపాలతోటి ఈ మూడు కార్యక్రమాలు జరుపుతూ ఉంటాను. మరి ఇది తెలుసున్నాక మనము రూపాలు కారణాలు నామాలు వేరు అయినా వాటిల్లో ఆ తత్వంలో పరమాత్మే ఈ మూడు కార్యక్రమాలు చేస్తున్నాడు అని మనకి జ్ఞానం తెచ్చుకోవాలి. అది కూడా పరమాత్మే చేస్తున్నాడు. సృష్టి తానే, స్థితి తానే, లయం తానే, ఈ మూడు కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇంకా ఎంత నేర్చుకోవాలో చూడండి. అంటే ఈ సృష్టి స్థితి లయం జరగడానికి కారణం పరమాత్మే. భూమితత్వంలో బ్రహ్మగా, జలతత్వంలో విష్ణువుగా, అగ్నితత్వంలో రుద్రుడుగా, అదే ఈశ్వరుడుగా, మరి వాయుతత్వంలో శివుడుగా, మరి ఆకాశతత్వంలో సదాశివుడుగా. మనం అన్నీ ఒకడే అనుకుంటాం, ఈశ్వరుడు, శివుడు, రుద్రుడు, సదాశివుడు, కానీ వేరువేరు, ఈ భావాలు వేరువేరుగా ఉంటాయి. మరి ఈ విధంగా మనం తెలుసుకుంటూ ఉన్న కొద్ది జ్ఞానం, ఆ పరలోక జ్ఞానం తెలుస్తుంది. ఈ సృష్టికి కారణం పరమాత్మే, ఈ జీవులు సృష్టికి కారణం పరమాత్మే, దీన్ని సృష్టిస్తున్నది పరమాత్మే. ఊర్ధ్వలోకాలు కానీ అధోలోకాలు కానీ ఏ లోకాలైనా సృష్టించింది పరమాత్మే. ఈ జీవుడిగా వచ్చి పరమాత్మ నుంచి ఒక చిన్న బిందువుగా విడివడి భూమి మీదకి వచ్చి ఈ జీవుల శరీరాలలో ప్రవేశించి నేను జీవుణ్ణి అనే భావనతో ఉన్నాము. ఆ భావన ఎప్పుడు పోతుంది అంటే సాధన చేస్తున్నప్పుడు ఫస్ట్ సద్గురువు దొరకాలి, సత్యం చెప్పడానికి, సాధన చెయ్యాలి, జ్ఞానం పొందాలి. అప్పుడు మొట్టమొదటి ఈ శిష్యుడు పరలోక జ్ఞానం నేర్చుకుంటాడు గురువు దగ్గర. అక్కడ లోకాలు ఎన్ని ఉన్నాయి, ఆ లోకాల్లో ఎప్పుడు చేరుకుంటాము, ఎలా ఎలా చేరుకుంటాము, తిరిగి రాని లోకం ఏంటి, ఎందుకు తిరిగి రావాలి అనిపించదు అంటే ఇక్కడ భూమి మీద ఉన్న వేదనలన్నీ పడి, బాధలన్నీ పడి, ఈ సుఖము సంతోషము తాత్కాలికమే అని తెలుసుకుని అసలైన ఆనందం నా స్వస్థితే అని తెలుసుకున్నప్పుడు, నేను వచ్చింది అక్కడికి అని అర్థమైనప్పుడు, ఈ జ్ఞానం అంతా వచ్చినప్పుడు మనకి ఆ పరలోక జ్ఞానం అంతా తెలుసుకున్నప్పుడు మనం వెళ్ళడానికి ప్రయత్నించి సాధన తీవ్రత చేస్తాము, జ్ఞానము తీవ్రంగా పొందుతాం. మరి మనము ప్రాపంచికంలో కొంత అవగాహనే, ఎందుకంటే ప్రాపంచిక జీవితంలో చూడండి స్వర్గం నరకం రెండే తెలుసు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంతే తెలుసు. కానీ ఇంకొంచెం పరిజ్ఞానం వచ్చిన పండితులకు ఊర్ధ్వలోకాలు 7, అధోలోకాలు 7 అని కూడా తెలుసు. మరి అవి తెలుసు కానీ పాపం పుణ్యమే కానీ సాధనా జ్ఞానం పెరిగే కొద్దీ, ఈ లోక కళ్యాణకరమైన పనులు చేస్తున్న కొద్దీ ఎట్లా ఎట్లా ఏ లోకాల్లో వెళ్తారో, ఈ శరీరాలు ఏ లోకం వరకు తీసుకువెళ్తారో, ఇవన్నీ తెలియాలి అంటే మనము ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం అనేది తెలుసుకున్నప్పుడే అర్థమవుతుంది. చూడండి, మనం ప్రాపంచిక జీవితంలో అవి అవసరమే అవసరం కాదు అని నిన్న తెలుసుకున్నాం. కానీ ఈ జ్ఞానం అందులో రాదు. అక్కడ వరకు ఆగిపోతే మనం ప్రాపంచిక జ్ఞానం మాత్రమే నేర్చుకుంటే ఒక 50% కృతజ్ఞత, మనం శరీరం తీసుకున్నందుకు కృతకృత్యులయ్యేవాళ్ళం. కానీ దానితో పాటు ప్రాపంచిక జ్ఞానంతో పాటు ఈ ఆధ్యాత్మిక జ్ఞానం నేర్చుకుంటే, అంటే ఈ పరలోకాల గురించి నేర్చుకుంటే, ఈ సృష్టిని గురించి నేర్చుకుంటే ఇంకో 25 పెరిగాం.
ఇప్పటి వరకు సృష్టిని గురించి, పరలోకాల గురించి ప్రపంచం పాఠాలు చెప్పరు, తెలియదు. కానీ ఇక్కడికి వచ్చాక ఈ ఆధ్యాత్మిక పాఠాల్లో మనకు అది కూడా పాఠమే, వాటి గురించి కూడా తెలుసుకోవాలి. అందుకే మానవుడు సాధించలేనిది ఏది లేదు అంటే ఎప్పుడు పరిపూర్ణంగా సాధిస్తాడు అంటే ధ్యానం దగ్గరికి వచ్చి జ్ఞానం నేర్చుకున్నప్పుడు. ఇంకా చెప్పాలి అంటే ప్రతి వాళ్ళు కూడా నేర్చుకోవాలని తాపత్రయం ఉన్నా సద్గురువు దొరకడం చాలా కష్టం. అందుకేదా శంకరాచార్యులు చెప్పడం మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష దర్శనం దుర్లభం ఈ లోకంలో అన్నాడు. మానవ జన్మ రావడం అది చివరి జన్మ చేసుకునే ఛాన్స్ మానవ జన్మకే ఉంది కాబట్టి. మరి ముముక్షత్వం, మోక్షం పొందాలి అని కోరిక కలగడం, ఎంతసేపు భూమి మీద అనుభవించాలని ఆరాటమే తప్పించి హాయిగా ఆనందంగా మోక్షస్థితిలో ఉండాలనే కోరిక రావడము కష్టమే. మరి ఈ రెండు కోరికలు ఉన్న ఒక మహాపురుషుడు అంటే ఒక సద్గురువు వచ్చి ఈ భూమి మీద పరలోకాల గురించి, పరమాత్మ గురించి, సృష్టి గురించి ఇవన్నీ చెప్పగలిగే శక్తి ఒక సద్గురువుకి మాత్రమే ఉంటుంది. కాబట్టి అలాంటి సద్గురువుని పొందడం చాలా చాలా అదృష్టం. ఈ మూడు ఉన్నవాడికి ఇంకా అదృష్టం అంటూ వేరే ఉండదు. నిజంగా ఏ జన్మలో ఏ పుణ్యం చేసామో మనం, మరి ఎంత పుణ్యం చేసామో, మానవ జన్మ అందరూ తీసుకోవచ్చు, సృష్టిలో చూస్తున్నాం. కానీ సాధన, జ్ఞానం పొందాలి అనే తపన, మరి అది చెప్పే గురువుని పొందడం అన్నది నిజంగా మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి అవకాశం ఉంటుంది. అందరికీ అవకాశం ఉంది, కానీ కొందరే చెయ్యగలరు అంటే ఖచ్చితంగా వాళ్ళ పూర్వజన్మ సుకృతమే, ఆ పూర్వజన్మ పుణ్యమే ఆ ప్రకృతి వీళ్ళని ఇటువైపుకు లాక్కొచ్చింది. అది కూడా ఎంతో విచిత్రంగా కొందరు సమస్యలతో, అంటే ఈ కలియుగంలో మానవులంతా మాయిక వశమై ఉంటారట ఎక్కువగా, ఎందుకంటే వీళ్ళ ఎనర్జీ లెవెల్స్ చాలా తక్కువ. అందుకే మాయక వశమయ్యి బాధలకి, కష్టాలకి, కన్నీళ్ళకి బాధపడుతూ ఉంటామే కానీ సమస్యకి పరిష్కారం అన్నది గట్టిగా ఆలోచించాం.
పరిష్కారం కాదు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాము, ఏదైనా తేడా వస్తే గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి పూజ చేస్తున్నాం. కానీ ప్రకృతికి కూడా తెలుసు, ఏ మానవుడైనా అర్హత ఉండి ఇందులోకి రావడానికి అర్హత ఉన్నవాడిని ఏదో ఒకటి ఇచ్చి ధ్యాన మార్గంలోకి లాగింది. చాలామంది చూడండి, సమస్యలతో వచ్చారు కొంతమంది, అనారోగ్యంతో వచ్చారు కొంతమంది, ఎక్కడో ఏ కొద్ది మంది మాత్రమో జ్ఞానం కావాలని కోరికతో వచ్చారు. లేకపోలేదు, ఓ 10% ఉన్నారు. మా ఇద్దరిని చూసుకుంటే రాఘవరావు గారు జ్ఞానం కావాలని వచ్చారు, నేను రోగం తగ్గించుకోవడానికి వచ్చాను. వచ్చాక నాకు నమ్మబుద్ధి కాలేదు, ధ్యానం రోగం తగ్గడం ఏంటి అని. అప్పుడు ఈ గ్రంథాలన్నీ చదువుతుంటే కాదు, ఇది రోగం తగ్గడానికి కాదు, ప్రకృతి ఇది ఒక అవకాశంగా చేసింది, లేకపోతే నేను ధ్యానంలోకి రాను అని ఈ విధంగా ప్రకృతి మనని ఇందులోకి తీసుకొచ్చింది అని నాకు అర్థమైంది. అర్థమయ్యాక ఇంకెప్పుడు కూడా నేను అనారోగ్యం వచ్చినా ధ్యానం అన్నం, ఎవరికీ కూడా రోగాలకి సమస్యలకి ధ్యానము అని చెప్పను. ఎందుకంటే సత్యం ఎప్పుడైతే పట్టుకుంటామో, గమనించండి, సత్యం ఎప్పుడైతే పట్టుకుంటామో ఇదంతా కూడా ఎదుటివాడికి మనం చెప్తుంటే లోన్ నుంచి అసత్యంలా ఉంటుంది, తగ్గుతుంది, కానీ అది సత్యం కాదు. ధ్యానం అంటే పరమాత్మని చేరుకోవడానికి అదే భాగవతంలో చెప్తాడు, నన్ను చేరుకోవాలి అంటే, నా మాయని జయించాలి అంటే ధ్యానం ఒక్కటే మార్గం కానీ ఇంకొకటి కాదు. మరి మనకు రోగం వచ్చినా, మరి సమస్య వచ్చినా ధ్యానంలోకి వచ్చాము అంటే అది ప్రకృతి యొక్క మాయ. ఆ మాయకి వశమే ధ్యానంలోకి వచ్చాం. ఈ విధంగా వచ్చాం మనం. వచ్చాం కాబట్టి ఇన్ని విషయాలు తెలుసుకున్నాం. నిన్న మనం ఒక మాట చెప్పుకున్నాం, ధ్యానము అంటే యథార్థ స్థితిని తెలుసుకోవడమే జ్ఞానం అని చెప్పుకున్నాం. అంటే ఏంటి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనుకుంటున్నాం, కానీ యథార్థంగా ఏంటి? పరమాత్మే ఆ తత్వంలో వస్తున్నాడు. ఇంకా ఎదిగే కొద్దీ ఇంకా లోతుల్లోకి వెళ్దాం, ఇంకా లోతులు ఉన్నాయి, ఇంకా లోతుల్లోకి వెళ్ళాలి. ఈ పంచభూత తత్వాల్లో ఒక్కొక్క తత్వంలోని ఒక్కొక్క పేరుతో వ్యవహారం భూమి మీద నడుపుతున్నాడు. అంటే తెలుసుకోవాల్సింది ఎంత ఉందో అన్నది మనకు అర్థమైతే తెలుసుకోవడానికి తపన వస్తుంది.
మరి తెలుసుకునేది ఎంతో లేదనుకుంటే మనకు అహంకారం వస్తుంది, నాకు అన్నీ తెలిసిపోయింది. లేదు, చాలా ఉంది తెలుసుకోవాల్సింది. మరి ఈ పరాజ్ఞానం అంటే పరలోకాల గురించి తెలుసుకునే జ్ఞానం. అంటే ఈ కనిపించే లోకమే కాదు, కనబడని లోకాలు కూడా ఎన్నో ఉన్నాయి. అంటే ఈ భూమినే వెళ్తున్నారేమో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనుకుంటున్నారేమో, సృష్టించబడిన అన్ని లోకాలు కూడా పరమాత్మ చూసుకుంటూనే ఉంటున్నాడు. ఒక్క భూమి మీద జనాలనే కాదు, భూమి మీద జీవుల్నే కాదు, తాను సృష్టించిన ప్రతి లోకం వాళ్ళ యోగక్షేమాలన్నీ కూడా పరమాత్మ చూసుకుంటాడు. చూడండి, ఒక ఆత్మగా వచ్చిన మనం సంసారాన్ని కూడా చూడలేకపోతున్నాం. కానీ ఈ సృష్టి అంతా తానై నిండి ఉన్న పరమాత్మ ఈయన్ని చూసుకుంటున్నాడు. మరి ఇది మనము ఆలోచిస్తే శరీరం నేను అనుకుంటే చాలా కొంత శక్తే ఉంటుంది. ఆత్మ నేను అనుకుంటే అనంతమైన శక్తివంతులం అవుతాం. అంతా నేనే, నేను కాంది లేదు అనేది మనకు అర్థమైనప్పుడు శక్తి అనంతంగా పెరుగుతుంది. అందుకే చూడండి, ముందు ఏం చెప్తారు అంటే గురువులు ముందు సాధన చెయ్యి అంటారు, తర్వాత బుద్ధిని వికసింప చేసుకో అంటారు. ఆ బుద్ధిని వికసింప చేసుకున్నాక జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. ఆ జ్ఞానం పెరుగుతూ ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు లోతుల్లోతుల్లోకి వెళ్ళినప్పుడు మనము నేను ఆత్మని అని అవగాహనకు వచ్చినప్పుడు, మరి పరమాత్మ నుంచి వచ్చాను నేను, ఇవన్నీ చేయడానికి వచ్చాను అని అర్థమైనప్పుడు, నేను ఇది తెలుసుకుంటే కానీ నాకు మోక్షం రాదు అని అర్థమైనప్పుడు తెలుసుకోవాలనే ఆత్రం ఉంటుంది, తపన ఉంటుంది, ఇంకా ఇంకా తెలుసుకుంటూ ఉంటాం. మరి పరలోక జ్ఞానం అదే పరాజ్ఞానం ఈవేళ తెలుసుకున్నాం. మరి రేపు పరమాత్మ జ్ఞానం తెలుసుకుందాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.